పార్టీ ఏం మారుతుంది ఎవరు ఏబిఎన్ వాళ్ళు వాళ్ళు ఏదో వార్తలు రాశారు అదే చాలా రైట్ సింపుల్ మీకు ఎవరికైనా వ్యూస్ కావాలంటే అనిల్ కుమార్ యాదవ్ మీరు ఏదో ఒక వార్త రాస్తే వ్యూస్ వస్తాయి నాలుగు రూపాయలు వస్తాయి అంటే సంతోషమే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు నాకు చీకు చింత కూడా లేదు మీరు రాసిన వల్ల వెంటనే తౌడుకొని అదే నేను అనిల్ కుమార్ యాదవ్ ఏమో ఫస్ట్ రాంగానే చంద్రబాబు నాయుడు కలిసాడు దొంగతనంగానే ఓ యూట్యూబ్ వాడు వాడుకున్నాడు తర్వాత జనసేన అన్నారు మళ్ళీ నిన్నేదో రాజకీయ సన్యాసం అన్నారు నా చిన్న రాసుకుంటున్నారు పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను నా వల్ల వస్తాయంటే మీరు ఏ వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే భయంకరంగా రాసుకుంటే సంతోషమే నేను అప్పుడు చెప్పా ఇప్పుడు చెప్పే అర్థమైందే నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు నాది జగన్మోహన్ రెడ్డి పార్టీ మా బాస్ ఎలా ఉంటే అలాగే నాది నేను జగన్ అని ఎలా ఉంటే అలాగే నా పైన కేవలం నాలుగైదు నెలలు నాకున్న చిన్న చిన్న దీనివల్ల కొన్ని కార్యక్రమాలు పనుల్లోనూ కొంచెం నాకున్న పర్సనల్ రీజన్స్ నా ఫ్యామిలీ దీనివల్ల కొంచెం దూరం ఉన్నానే తప్ప బాస్కి దూరం అయ్యే పని లేదు బాస్కి నేను ఇప్పుడూ చెప్పాను మళ్ళీ నేను నిజంగా జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాల్సిన వచ్చిన రోజు కొంచెం దూరంగా రాజకీయాలుగా దూరంగా బతుకుతానే తప్ప ఇంకో పార్టీ గుమ్మం ఇంకో పార్టీ గుమ్మం చూసే వ్యక్తిని కానే కాదు అది నాకు అది ఇంకా వాళ్ళు ఏ విధంగా రాస్తారో తెలియదు అప్పుడప్పుడు నవ్వు వస్తాను కానీ ఆ జనసేనంలో నాకు ఫోన్ చేసి ఏం సార్ వస్తున్నాను వాళ్ళు కూడా అడకపాయా వాళ్ళు కూడా తెలుసు కాబట్టి కాబట్టి ఎన్ని వేస్ట్ మాటలు తప్పకుండా మా బాస్ కోసం వస్తాం తొందరలోనే వచ్చిన తర్వాత నాన్ స్టాప్గానే మళ్ళీ ఉంటాం ఏం ఇబ్బంది లేదు అలాగే పాపం కొంతమంది నన్ను ఏదో పాత కేసుల్లో ఏదో కేసులో జైల్లో పెట్టాలా నెల రోజులన్నా జైల్లో ఉండాలా అనిల్ కుమార్ యాదవ్ అని కొంతమంది ఆరాటి పడిపోతున్నారని విన్నా ఈ జిల్లాలో కొంతమంది కనీసం నెల ఉండాలా కనీసం ఏదో కేసులో అయినా పేరు పెట్టండి ఇరికిచ్చండి అని అయ్యా మీరు ఏ కేసులో పెట్టినా నేను ఎప్పుడో చెప్పా నేను జైలుకి పోయేదానికి అరవై అయినా అరవై రోజులు తొంభై రోజులైనా తొంభై రోజులు ఎన్ని రోజులైనా నేను పోయేదానికి సిద్ధమే నాకే ఇదేమి లే చాలా చాలా మహా ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద వాళ్ళే జైలుకి పోయారబ్బా నాదే ఉంది ఆ జైలుకి చూసి భయపడిపోతానా ఒక్కటైతే చెప్తున్నా మీ జిల్లాలో సునకానందం పొందేవాళ్ళు ఈ రోజే తాత్కాలికంగా అధికారంలోకి వచ్చేసాం మేము ఇంకా మా అంత టోలుం లేరు మా అంత మించిన వీరులు లేరు అని కొంతమంది సునకానందం పొందుతున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నా చాలా మంది చక్రవర్తులు మహామహా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇట్లా అనుకున్నారు ఏదో ఒక రోజు కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళే వాళ్ళకి కూడా చెప్తున్నా నాకు నలభై నాలుగు సంవత్సరాలు ఇంకో పది సంవత్సరాలు కూడా నేను ఒక అధికారంలో దూరం ఉన్న యాభై నాలుగు ఆ రోజు ఒక్క రోజు వచ్చిన పాప నన్ను వేయాలనుకున్న వాళ్ళందరూ ఇప్పటికే అరవై రేపు డెబ్బై డెబ్బై ఏళ్ళకి వాళ్ళు జైలికి పోతే బాగోదేమో నేను నలభై నాలుగు నలభై అయినా కుర్రోడుగానే ఉన్నా ఇంకా జైలు పోయినా ఫిట్గానే ఉన్నాయి ఇబ్బందిలే మైండ్ మనసు స్ట్రాంగ్ గా ఉంది పాపం ఆ సునకానందం పొందాలని లోకేష్ చుట్టూ చక్కర్లో కొడుతూ ఏదో కేసు వెనక్కి తోడిచ్చి ఏదో విధంగా అనిల్ కుమార్ పేరుని ఇరికిచ్చాలని కొంతమంది ఈ రోజు సునకానందం పొందుతున్నారే వాళ్ళని కూడా ఏదో ఐదు కాదు పది సంవత్సరాల తర్వాత అయినా నేను నేను అధికారంలో ఒక్కసారి వచ్చిన ఎవరు రాకుండా పోంగా వచ్చిన పాపం వాళ్ళు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు అప్పుడు ఈడ్చికెళ్ళాను అనుకో బాగోదు కాముగా ఉన్నా దూరంగా ఉన్నా అని మీరు ఇష్టం ఏదైనా చేయాలంటే భయపడే గుండె కాదు వాళ్ళకి తెలుసు భయపడే వాడిని కాదు నువ్వు నిజంగానే నేను పల్నాడుకు వెళ్ళిన పోటీ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు ఎమ్మెల్యేల కన్నా నాకు నలభై వేలు ఎక్కువ ఒక రకం చెప్పాలంటే ఆ ప్రాంతంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని ఊర్ల మీద దాడి చేస్తుంటే కూడా పోలేని పరిస్థితి కారణం ఏంటంటే నేను పోయిన తర్వాత ఆ ఊర్లకు వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ మీదకి ఎందుకంటే నేను వెళ్ళి వస్తా ఇంకా వాళ్ళ మీద దాడులు ఎక్కువ అవుతాయేమో ఎందుకంటే ఎక్కువ పాపం అక్కడ నాకు అభిమానంతో అక్కడ నా సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది మా పార్టీ ఈ పార్టీని చూడకుండా వేసిన వాళ్ళు ఊర్ల మీద పడి దాడి చేస్తున్నా కూడా ఏమీ చేయలేను నిసా ఎందుకంటే వెళితే నాకేముంది వెళ్తారు రెండు మాటలు చెప్తారా రెచ్చగొట్టే మాటలు లేకపోతే ధైర్యం ఇచ్చే మాటలు చెప్పొచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఊర్ల మీద పడి దాడి చేస్తే పరోక్షంగా మళ్ళీ నేనే వాళ్ళని కారకులు అవుతాడని చెప్పి దూరం ఉండాల్సిన పరిస్థితితో ఉన్నాం అంత మాత్రాన ఎవరు ఇక్కడ ఏమి లేదు అరవై రోజులు కాకపోతే నెల కాకపోతే కలగంటున్న వాళ్ళు నెల కాకపోతే రెండు నెలలు పెట్టండి ఒకటి కాకపోతే పాత కేసులు ఏదన్నా పది ఎవడెవడో కొట్టుకున్న కేసులు అన్నీ కూడా కావాలంటే ఎవడెవడో కొట్టుకున్న కేసులు అన్ని లోడ్ ఇచ్చి దీంట్ అనిల్ కుమార్ యాదవే జయించాడని చెప్పుకొని పెట్టుకోండి నాకు ఏం అభ్యంతరం అబ్బా హ్యాపీగా పోతా వస్తా కానీ ఒక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి ఇచ్చింది తప్పకుండా వెనక్కి తప్పకుండా అందరికీ వస్తుంది ఒకరికి మీరిస్తే డబుల్గా వస్తుంది కానీ నా బాధ ఏంటంటే ఎన్నో తట్టుకునే వయసులో ఉన్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మీకు షుగర్లు బీపీలతో రోగాలతో మీరు తట్టుకోగలుగుతారో లేదో అప్పటికి మర్చిపోతాడు అని మాత్రం అనుకోవద్దు టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఏం సిక్స్టీ వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పాపం అప్పుడు వెళితే మాత్రం జైలుకి పాపం వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి ఒకరిని చేసేటప్పుడు మాత్రం ఆలోచించండి అది అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాడిని